దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక ప్రాముఖ్యమైన సమయంలో మనం వచ్చేద్దాం. హల్లెలూయా. ప్రతి ఆదివారం కూడా దేవుడు మనకు అనేక రీతిలుగా మాట్లాడుతూ వస్తూ ఉన్నాడు. అయితే ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఆయన మాటను మనము జాగ్రత్త కలిగి వినినట్లుగా మనల్ని మనము సిద్ధపరచుకుందాం. హల్లెలూయా. శక్తివంతమైన స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. అయితే యేసుక్రీస్తు ప్రభువారు తన యొక్క రాజ్యంలోనికి మనల్ని తీసుకొని వెళ్ళాలి అంటే మనము ఏం కలిగి ఉండాలి అని అంటే కనుక, మొట్టమొదటిగా మనం ఏం కలిగి ఉండాలంటే, పరలోక రాజ్యంలోనికి యేసుక్రీస్తు ప్రభువారు మనం తీసుకొని వెళ్ళాలి అంటే మనము ఏం కలిగి ఉండాలి అంటే, మొట్టమొదటిగా ఆయన ఆత్మను మనము కలిగి ఉండాలి. ఏ ఆత్మను కలిగి ఉండాలి అంటే కనుక, పరిశుద్ధ ఆత్మను మనము కలిగి ఉండాలి. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభువారు మనిషిగా ఈ లోకంలో పుట్టిన తర్వాత, నరుడిగా ఈ లోకంలోనికి వచ్చిన తర్వాత, తల్లి గర్భంలో ఆయన పుట్టిన తర్వాత ఆయన శరీరధారిగానే ఈ లోకంలో ఉన్నారు. మరి ఎప్పుడు ఆయన ఆత్మను పొందుకున్నాడు? మరి ఆత్మను పొందుకుంటేనే పరలోక రాజ్యం వెళ్ళగలము. పరలోక రాజ్యంలోనికి అనగా స్వర్గంలోనికి వెళ్ళాలి అంటే ఆత్మ లేకుండా ఎవ్వరు కూడా, పరిశుద్ధాత్మ లేకుండా ఎవ్వరు కూడా పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకోలేరు. అయితే ఇక్కడికి వచ్చేసేటప్పటికి యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకంలోనికి వచ్చి జన్మించిన తర్వాత, కొద్ది కాలం గడిపిన తర్వాత ఆయన బాప్తిసం అనేటువంటి అనుభవం ద్వారా ఆయన ఏం చేశాడంటే పరిశుద్ధాత్మను పొందుకున్నారు. హల్లెలూయా. ఎలా పొందుకున్నారంట? బాప్తిసం అనుభవం ద్వారా ఆయన పరిశుద్ధాత్మను పొందుకున్నాడు. చూద్దాము, చూడండి, మీకు చూపిస్తాను. యోహాను సువార్త మొదటి అధ్యాయంలోని 34వ వచనంలో ఒక మాట ఉంటది. ఆ మాట ఏమిటి అంటే కనుక 34వ వచనంలో ఉంటది. 32వ వచనం నుంచి చూద్దాం, చూడండి. మరియు యోహాను సాక్ష్యం ఇచ్చుచు, ఆత్మ పావురము వలె ఆకాశం నుండి దిగి వచ్చుట చూచితిని, ఆ ఆత్మ ఆయన మీద నిలిచెను. హల్లెలూయా. అంతేకాకుండా నేను ఆయనను ఎరుగనైతిని గాని నీళ్ళలో బాప్తిసం ఇచ్చుట ఇచ్చుటకు నన్ను పంపినవాడు. నీవెవని మీద ఆత్మ దిగివచ్చుట చూచితివో ఆయనే పరిశుద్ధాత్మతో బాప్తిస్మము ఇచ్చువాడని నాతో చెప్పెను. ఈయనే దేవుని కుమారుడని నేను తెలుసుకొని సాక్ష్యం ఇచ్చితిని అని చెప్పేసి బాప్తిస్మం ఇచ్చి యోహాన్ గారు ఆ యేసుక్రీస్తు ప్రభు వారి కంటే ముందుగా ఈ లోకంలోనికి వచ్చినటువంటి వ్యక్తి. అయితే ఆయన ఏం చేస్తున్నాడంటే బాప్తిస్మం ఇచ్చి అనేక మంది జనాలని పరలోక రాజ్యంలోనికి వారసులుగా వాళ్ళని చేస్తూ వస్తూ ఉన్నాడు. అయితే దేవుడు ఆయన్ని పంపించే ముందు ఆయనతో ఒక మాట చెప్తారంట. ఏమని అంటే కనుక, ఇదిగో నీవు కాదు కానీ నీ వెనక వచ్చేవాడు మహా గొప్పవాడు, ఆయన ఈ లోక కళ్యాణార్థమై ఆయన సిలువ యాగము చేసేటువంటి గొప్ప దేవుని కుమారుడు అని చెప్పేసి అన్నప్పుడు, మరి ఆయన్ని నేను ఎలా ఎరగాలయ్యా అని యోహాను గారు అడిగినప్పుడు ఆయన దేవుడు ఆయనతో అంటాడు, ఇదిగో నీవు బాప్తీసం ఇస్తూ ఉంటావు కదా, నీవు బాప్తీసం ఇచ్చేటప్పుడు పరిశుద్ధాత్మ పావురము వలె ఎవరి మీదకి దిగి వచ్చుట నువ్వు చూచితివో ఆయనే దేవుని కుమారుడు అని చెప్పేసి సాక్ష్యం చెప్తాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏమని చెప్తారంట? ఎవరు నువ్వు బాప్తిసం ఇచ్చేటప్పుడు ఎవరి మీద అయితే పరిశుద్ధాత్మగా అంటే పావురము వలె పరిశుద్ధాత్మ వచ్చి దిగుతుందో, అప్పటి వరకు కూడా యేసుక్రీస్తు ప్రభువులో ఏం లేదంటే పరిశుద్ధాత్మ లేదు. అప్పుడు ఏమైంది అంటే కనుక ఎప్పుడైతే రక్షణ తీసుకున్నారో, అందుకే ప్రతి క్రైస్తవుడికి కావాల్సింది ఏమిటి అంటే కనుక రక్షణ, నీటి బాప్తిసం అనేది ఉండాలి. బాప్తిస్మం ఎప్పుడైతే మనం పొందుకుంటామో అప్పుడు మన బ్రతుకు, పాత బ్రతుకు ఏమవుతుందంట, పాత బ్రతుకు మరణించి ఆ నీటిలో మరలా ఎప్పుడైతే మనము లేపబడతామో అప్పుడు మరలా మనము నూతనముగా నూతన సృష్టిగా జన్మింపబడతాం. హల్లెలూయా.
హల్లెలూయా.
చూడండి, గత వారము మనము చెప్పుకున్నాము, ఒక ఆయన యేసుక్రీస్తు ప్రభు దగ్గరకు వచ్చి అంటాడు ఏమని, ఇదిగో నేను మరలా జన్మించగలను, ఎలాగా తల్లి గర్భంలోనికి వెళ్ళి జన్మించడమా అని చెప్పేసి అన్నప్పుడు మాట్లాడుకున్నాం కదా ఆ విషయం గురించి. నికోదేము అలాగ అడిగినప్పుడు యేసుక్రీస్తు ప్రభు అలా కాదు, నీటి మూలముగా నీవు రక్షణ తీసుకోవాలి, బాప్తిసం పొందాలి అని చెప్పినప్పుడు ఆహా అవునా అని చెప్పేసి నికోదేము అనుకుంటాడు. అదే ఇక్కడ ఆ సందర్భం యేసుక్రీస్తు ప్రభు వారు ఏం చేస్తారంటే మొట్టమొదటిగా బాప్తిసం తీసుకున్నారు, తర్వాత ఆయన ఆత్మను పొందుకున్నారు, పరిశుద్ధాత్మని పొందుకున్నారు. అదే అంటున్నాడు అక్కడ, నేను ఆయనని ఎరుగనైతేనే కానీ నీళ్ళలో బాప్తిసం ఇచ్చుటకు నన్ను పంపిన వాడు ఏమంటున్నాడంట, నీవెవని మీద ఆత్మ దిగి వచ్చుట చూచితివో ఆయనే పరిశుద్ధాత్మలో బాప్తిసం ఇచ్చువాడని నాతో చెప్పెను.
అంతే. యేసుక్రీస్తు ప్రభు వారు అక్కడ ఏం చేశారంట? పరిశుద్ధాత్మను పొందుకోవడము జరిగింది. హల్లెలూయా. ఆ పరిశుద్ధాత్మను పొందుకోవడము ఎవరు చూశారంట?
హల్లెలూయా.
బాప్తిస్మమిచ్చి యోహాను చూశాడు. అయితే ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు పరలోక రాజ్య వారసుడిగా మార్చబడ్డాడు. పరలోకం నుంచే వచ్చాడు యేసుక్రీస్తు ప్రభు వారు, కాదని నేను అన్ను. కానీ ఈ లోక మర్యాద చొప్పున ఈ లోకంలో ఒక పరలోక రాజ్యాన్ని సంపాదించుకోవాలి అంటే ఎలా బ్రతకాలి అని చూపించడానికే ఆయన ఈ లోకంలోనికి వచ్చాడు. అర్థమైందా? యేసుక్రీస్తు ప్రభు వారిని నమ్మడానికి ఎందుకు ఆయన చేసిన పనులు మనం ఎందుకు చేయాలి అంటే, పరలోక రాజ్యాన్ని సంపాదించుకోవాలంటే భూమి మీద ఉన్నప్పుడు ఏమేమి చేయాలి అనేటువంటి విషయాన్ని తెలియచేయడానికే యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకంలోనికి వచ్చారు. ఆయన వచ్చి ఏం చేశారంటే మొట్టమొదటిగా బాప్తీసం తీసుకున్నాడు. ప్రతి క్రైస్తవుడికి ఉండవలసింది మొట్టమొదటిగా ఏమిటి అంటే కనుక బాప్తీస అనుభవం. ఈ బాప్తీస అనుభవం లేకుండా పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకోవడము అసాధ్యము. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వారు ఇక్కడ వచ్చి ఆయన ఏం చేశారంటే మొట్టమొదటిగా పరిశుద్ధాత్మ బాప్తీసాన్ని ఆయన పొందుకొని ఉన్నారు. హల్లెలూయా.
హల్లెలూయా.
అయితే ఎప్పుడైతే ఈయన పరిశుద్ధాత్మ బాప్తీసాన్ని పొందుకున్నాడో అప్పటి నుంచి ఈయన ఏం చేస్తాడు అంటే ఇంకా సువార్త పరిచర్య మొదలెట్టాడు. ఇంకా పరిశుద్ధాత్మను పొందుకొని ఆయన అనేక మంది బ్రతుకులను మారుస్తూ వస్తూ ఉన్నాడు. అయితే ఆయన ఎలా బ్రతుకును మారుస్తాడు? యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధాత్మను పొందుకున్నారు. ఆయన పొందుకున్నట్లే మనము కూడా పొందుకోవాలి. పొందుకోవాలి అంటే ఫస్ట్ మనం ఏమై ఉండాలి అంటే మన బ్రతుకు మార్చుకున్న వారుగా ఉండాలి. మరి మన బ్రతుకు మార్చుకున్న వారుగా ఉండాలి అంటే మనం ఏం చెయ్యాలి అని అంటే కనుక యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పినట్లుగా మనము చెయ్యాలి. మరి ఆయన ఏం చెప్పి ఉన్నాడు అని అంటే కనుక మొట్టమొదటిగా ఆయన ఏం చెప్పి ఉన్నాడంటే నీతి యథార్థతను కలిగి ఆయన ఉండమన్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
నీతి యథార్థతను కలిగి ఉన్నప్పుడు ఆయన ఏం చేస్తారంట, ఆయన ఆత్మ పరిశుద్ధాత్మ ఏదైతే ఉందో అది సంపూర్తిగా మనలోనికి ఆయన నింపుతాడు. ఎప్పుడు నింపుతాడు అని అంటే కనుక ఆయన చెప్పినట్లుగా మనం చేస్తే. చూడండి, అదే యోహాను సువార్త 2వ అధ్యాయంలోని ఒక మాట ఉంటుంది. 2వ అధ్యాయము 6వ వచనం నుంచి చూద్దాం. చూడండి, ఆయన తల్లి పరిచారకులను చూసి ఆయన మీతో చెప్పినది చేయుడని చెప్పెను. యేసుక్రీస్తు ప్రభు వారి తల్లి అంటుందంట. ఇక్కడ సందర్భం ఏమిటి అంటే కనుక ఒక పెండ్లి వివాహం జరుగుతుంది. ఆ వివాహానికి యేసుక్రీస్తు ప్రభు వారును ఆమె తల్లియు అక్కడికి వచ్చి ఉన్నారు. వచ్చిన తర్వాత అక్కడ ఏమైంది అంటే కనుక ఆ యూదులలోనే పెళ్ళిళ్ళు అయినాయి అనుకోని అక్కడ ఏం చేస్తారంటే, ఇప్పుడు మనం చూడండి సాధారణంగా పెళ్ళిళ్ళలోనే డ్రింకులు టీలు అని ఇస్తుంటారు కదా, అలాగే అక్కడ ద్రాక్ష రసం ఇస్తారనమాట. అయితే యేసుక్రీస్తు ప్రభు వారు ఆమె తల్లి అక్కడికి వెళ్ళే టయానికి ఏమైంది అంటే ద్రాక్ష రసం అయిపోయింది.
అయిపోయినప్పుడు ఏం చేయాలి మరి? మీరు కొత్త ద్రాక్షరసం కలపాలి. కానీ అప్పుడు అక్కడికే సమయం లేదు.
లేదు.
సమయం లేదు అన్నప్పుడు ఆమె తల్లి యేసుక్రీస్తు ప్రభు తల్లి అన్నది, అదిగో ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారు అక్కడికి వచ్చి ఉన్నారు, ఆయన చెప్పినట్లు మీరు చేయండి, వెంటనే ద్రాక్షరసం ఏర్పరచబడుతుంది అని చెప్పేసి అంటది ఆమె తల్లి. అప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు ఆ మాట, ఆమె తల్లి మాట తూచా తప్పకుండా ఏం చేశారు అంటే, అక్కడ ఉన్నటువంటి మాట నేను మీకు చదివి వినిపిస్తాను చూడండి. ఆయన తల్లి పరిచారకులను చూచి ఆయన మీతో చెప్పినది చేయుడని చెప్పెను. అక్కడ ఏం చెప్పిందంట? యేసుక్రీస్తు ప్రభు వారు ఏమైతే చెప్తున్నారో అది మొదట మీరు చెయ్యండి. ఆయన ఏం చెప్తున్నాడు అని అంటే కనుక చూద్దాము. యూదుల శుద్ధీకరణ ఆచార ప్రకారము రెండేసి మూడేసి తూములు పట్టు 6 రాతి బాణములు అక్కడ ఉంచబడి ఉండెను. హల్లెలూయా.
హల్లెలూయా.
6 రాతి బాణములు ఉంచబడ్డాయి అంట అక్కడ. అంటే పెద్ద పెద్ద కుండలు ఉంటాయి చూడండి, అవి ఒక 6 బాణాలు ఉంచబడ్డాయి అంట. అయితే అవి ఎలా ఉన్నాయి అంటే కనుక ఖాళీ అయిపోయి ఉన్నాయి. అవి ఎలా ఉన్నాయంట?
ఖాళీ.
ఖాళీ అయిపోయి ఉన్నాయి. అందులో నీరు లేదు, అందులో ద్రాక్షరసము లేదు, అందులో ఏమీ లేదు. ఇప్పుడు అవి ఎలా ఉన్నాయంటే ఒట్టివై ఉన్నాయి. ఆ 6 బాణాలు ఎలా ఉన్నాయంట? ఒట్టివై ఉన్నాయి, అందులో ఇంకేమీ లేదు. ఇంకేమీ లేని దానికి ఎవరైనా విలువిస్తారా?
ఎవరు?
ఎవరు కదా. ఏమీ లేని దాంట్లో ఏముంటది?
ఏమో.
ఇప్పుడు మంచినీళ్ళు కుండ ఉందనుకోండి, కుండలో నీళ్ళు లేకపోతే ఆ కుండ దగ్గరకు నువ్వు వెళ్తావా?
వెళ్ళలేము.
వెళ్ళవు. అందులో కుండలో నీళ్ళు ఉంటేనే వెళ్ళి ఆ కుండలో నీళ్ళు తీసుకొని మనం తాగుతాము.
వెళ్తాం. తాగుతాం.
అప్పుడు ఆ కుండ కూడా చల్లగా ఉండమ్మని చెప్పేసి కుండనే మనం దీవిస్తాం, మనము చల్లగా ఉంటాం కదా. అవునంటారు కదంటారా? అమ్మ కుండ మంచిగా మంచినీళ్ళు మనకి దాహం తీర్చిందిరా అని చెప్పేసి అనుకుంటాం. కుండలో ఏమీ లేకపోతే ఉత్తి కుండ ఎందుకురా అని చెప్పేసి ఆ కుండ దగ్గరికి కాకి కూడా వెళ్ళదు.
వెళ్దాం.
హల్లెలూయా.
హల్లెలూయా.
అయితే 6 రాతి బాణాలు అక్కడ ఖాళీగా ఉన్నాయంట. అయితే వాటిని ఏం చేయమన్నాడు యేసుక్రీస్తు ప్రభువారు అని అంటే కనుక చూడండి, ఆ 6 బాణాలు అక్కడ ఉంచబడిన యేసు ఆ బాణాలు నీళ్లతో నింపుడని వారితో చెప్పగా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఏటితో నింపమన్నాడంట? నీళ్లతో నింపమన్నాడంట. మరి ఇక్కడ ఆ నీళ్ళకి సాదృశ్యం ఏమిటి అని అంటే గనక, ఈ నీళ్లకు సాదృశ్యం ఏమిటి అంటే గనక దేవుడు చెప్పినటువంటి ఆత్మ ఫలాలు. ఈ ఆత్మ ఫలాలతో ఎప్పుడైతే మనము నింపబడతామో, ఈ నీటికి సాదృశ్యం ఏంటంటే ఆత్మ ఫలాలు. ఇంతకుముందు మీతో చెప్పి ఉన్నాను, మంచితనము, ప్రేమ, సాత్వికము, దయాళత్వము, విశ్వాసము, ఆశా నిగ్రహము, ఇవన్నీ కూడా వీటితో మనం నింపాలి.
చెప్పండి.
మన ఈ ఉత్తి కుండ అయినటువంటి ఈ దేహంలోనికి ఇవన్నీ ప్రేమను నింపాలి, సమాధానంగా ఉండాలి, సంతోషంతో ఉండాలి, విశ్వాసంతో ఉండాలి. మనం ఇంకేమి ఉండాలి? ఆశానిగ్రహం కలిగి ఉండాలి, విధేయత కలిగి ఉండాలి. గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 22వ వచనంలో ఉంటుంది కదా, ఆ రీతిగా ఎప్పుడైతే నింపబడ్డాదో, ఇక ఏమన్నాడంటే ఇంకా ఆ బాణాలు నీళ్లతో నింపుడని వారితో చెప్పగా వారు ఏం చేశారంట? వాటిని అంచుల మట్టుకు నింపారంట. హల్లెలూయా. ఎక్కడి వరకు నింపారంట?
హల్లెలూయా. అంచుల
అంచుల మట్టుకు నింపారంట. అయితే ఇక నువ్వు ఎప్పుడైతే ఈ ప్రేమ, శాంతి, సమాధానం ఇవన్నీ కలిగి ఉన్నావో, ఇవన్నీ నువ్వు ఎలా కనపరచాలంట అంటే కనుక ఎక్కడ అనుమానించకుండా కనపరచాల. నువ్వు ఎవరి మీదైనా ప్రేమ చూపించినప్పుడు ముందున ప్రేమ చూపించి వెనకాలకి వెళ్ళి వారి గురించి తప్పుడుగా మాట్లాడడము, ఇటువంటి పనులు చేయకూడదు.
చేయకూడదు.
కొంతమందిని మనం చూస్తూ ఉంటాము, ఆ ముందుకు వచ్చి ఏం మాట్లాడతారు? వీడు చాలా మంచోడే, వీడు చాలా మంచోడండి అంటారు. కానీ పక్కకి వెళ్ళి ఆడి గురించే వీడు అంత ఎదవలేడు, వీడు అంత చెడ్డోడు లేడు అనేటువంటి మాటలు పలుకుతూ ఉంటూ ఉంటారు కొంతమంది. అవునంటారు కదంటారా? కానీ క్రైస్తవ జీవితంలోనికి వచ్చేటప్పటికి అలా ఉండకూడదు. ఎలా ఉండాలి? అవునంటే అవునని, కాదంటే కాదని ఉండాలి.
కాదంటే కాదని ఉండాలి.
అయితే నువ్వు అవునంటే అవునవును, లేదంటే లేదని చెప్పు. అంతేగాని చేయలేని దాన్ని చేస్తానని అబద్ధాలు ఆడకూడదు.
అబద్ధాలు ఆడకూడదు.
మనిషిని ముందు ఒకలాగా పొగిడి వెనక్కి వెళ్ళి ఇంకొకలాగా మనము తిట్టకూడదు.
పొగడకూడదు.
అలా తిడితే నీలో పూర్తిగా దేవుని ప్రేమ లేనట్టే, అది అసంపూర్తిగా ఉన్నట్టే. పూర్తిగా ఉండడం అంటే అంచుల మట్టికి ఈ నీటిని ఎలాగైతే నింపారో ఆత్మ ఫలాలతో మనల్ని మనం అలా నింపుకోవాలి. ఇంకా అంచుల మట్టికి నింపమన్నాడంట దేవుడు. మనం అంచుల మట్టికి ప్రేమ కలిగి ఉండాలి, అంచుల మట్టికి సంతోషం కలిగి ఉండాలి. ఎన్ని సందర్భాలంటే రానివ్వండి, ఒకవేళ సునామీ వచ్చి మన ఇల్లంతా కూలిపోయినా సరే మనం చింతించవలసిన పని లేదు.
పని
ఎందుకంటే ఇక్కడ ఈ ఇంటి కంటే నిత్యత్వంలో మనకి బంగారు ఇల్లు ఉంది. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ ఇల్లును మనం సంపాదించుకుని వారుగా ఉండాలి,
ఉండాలి.
అంతే కదా.
అంతే.
అదే అందుకని మనం సంతోషంతో ఉండాలి. ఎన్ని శ్రమలు వచ్చినా, ఎంతమంది అపనిందలు వేసినా, ఎంతమంది ఎన్ని విధాలుగా నిన్ను కృషించే విధముగా చేసినా సరే మనం ఏమాత్రము విశ్వాసాన్ని కోల్పోకూడదు. ఆ విశ్వాసం ఎలా ఉండాలంట? అంచుల మట్టికి నిండిన కుండ వలె ఉండాలి.
ఉండాలి.
హల్లెలూయా.
హల్లెలూయా.
అలా ఉంటేనే మనం ఏం పొందుకోగలమో నేను మీకు చూపిస్తాను. అయితే వాటిని ఏమన్నారంట? వారు వాటిని అంచుల మట్టుకు నింపిరి, నింపిరి తప్ప అప్పుడు ఆయన వారితో, మీరిప్పుడు ముంచి విందు ప్రధాని యొద్దకు తీసుకొని పొండని చెప్పగా వారు తీసుకొని పోయిరి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈసారి అంచుల మట్టికి నింపబడ్డ తర్వాత యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పినట్లుగా అంచుల మట్టికి వారు ఏం చెప్పారంటే నింపబడ్డారంట. నింపబడ్డ తర్వాత ఈసారి ఆ విందు ప్రధాని దగ్గరికి తీసుకొని వెళ్ళమన్నారు యేసుక్రీస్తు ప్రభు వారు. తీసుకొని వెళ్ళమంటే ఈసారి దాన్ని తీసుకొని అక్కడికి వెళ్ళారంట. ఈసారి నీవు అంచుల మట్టికి నింపబడ్డావు కదా, ఈ ప్రేమ, శాంతి, సమాధానం, సంతోషము, దీర్ఘశాంతము, దయాళత్వము ఇవన్నిటితో నీవు నింపబడ్డావు కదా. ఇక నీలోనికి ఏమొచ్చింది అంటే కనుక ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభు వారు నువ్వు చెప్పినట్టుగా నువ్వు చేసావో అప్పుడు ఆయన నిన్ను ఏం చేశాడంట? ఆయన ఆత్మతో నిన్ను నింపాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏం చేశాడంట? ఆయన ఆత్మతో నింపాడంట మనల్ని.
నింపాడు.
అప్పటి వరకు మన బ్రతుకు ఎలా ఉంది అంటే కనుక యేసుక్రీస్తు ప్రభు వారు మన జీవితంలో లేక మునుపు మన బ్రతుకు ఎలా ఉందంట? కుండ వలె ఖాళీగా ఉంది. ఆ బాణాలు ఎలా ఉన్నాయి? ఖాళీగా ఉన్నాయి. మన మనిషి బ్రతుకు కూడా అలాగే ఉంది, ఖాళీగా ఉంది. ఎన్ని ఆశలు ఉన్నా ఎన్ని ఏమున్నా సరే అవన్నీ కూడా దేవునికి సంబంధించినవి కాదు. ఎందుకంటే దేవుని ఆత్మ లేకుండా దేవునికి సంబంధించిన ఏవి మనలోనికి రావు. అయితే ఇక్కడ ఏమైంది అంటే కనుక అప్పటి వరకు కుండ ఖాళీగా ఉంది. ఆ కుండలోనికి యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పారు, ఇదిగో మీరు ఆత్మ ఫలాలు అనేటువంటి నీటిని నింపండి, ఆ తర్వాత పరిశుద్ధాత్మను నేను నింపుతాను అన్నాడు. హల్లెలూయా. ఇక ఎప్పుడైతే పరిశుద్ధాత్మతో మనం నింపబడ్డామో ఈసారి విందు ప్రధాని దగ్గరికి మనం తీసుకోవాలన్నారు.
హల్లెలూయా.
ఇక్కడ ఈ ప్రధాని యొద్ద అనగా ప్రధాని ఎవరు అంటే కనుక తండ్రి అయిన దేవుడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇక సంఘం ఏమైంది అంటే కనుక స్త్రీ అయి ఉన్నది. యేసుక్రీస్తు ప్రభువారు ఏమై ఉన్నారు అంటే కనుక వరుడై ఉన్నాడు. ఈ సంఘం ఏమై ఉన్నది అంటే కనుక వధువై ఉన్నది. ఈ వధువు ఇప్పుడు ఆత్మ ఫలాలతో నింపబడి ఉన్నది. ఆత్మ ఫలాలతో నింపబడి వరుడు దగ్గర నుంచి వచ్చినటువంటి ఆత్మతో ఏకమై ఉన్నది. ఇక ఆత్మతో నింపబడ్డటువంటి మన బ్రతుకు ఏమైంది అంటే కనుక వెంటనే వెంటనే ఏమైంది అంటే కనుక ఆత్మస్వరూపంలోనికి మార్చబడింది. ఇప్పుడు పెండ్లి కుమారుడు రాగానే పెండ్లి కుమార్తెను తీసుకువెళ్ళినట్లుగా ఈ ప్రధాని వద్దకి ఏం తీసుకెళ్ళారంట? ద్రాక్షరసం తీసుకువెళ్ళారంట. యేసుక్రీస్తు ప్రభు వారి లోకంలోనికి రాక మునుపు అందరి బ్రతుకులు ఎలా ఉన్నాయంట? ఖాళీగా ఉన్నాయి, ఆత్మ పొందుకోలేని దానిగా ఉన్నాయి. అందరూ ఎలా ఉన్నారంటే ఖాళీగా ఉన్నారు, పాపముతో నిండిపోయి ఉన్నారు. కానీ ఎప్పుడైతే వారిలో ఆత్మ అయితే ఉంది కానీ పరిశుద్ధాత్మ వారిలో లేదు. కానీ యేసుక్రీస్తు ప్రభు వారు వచ్చిన మరుక్షణం, ఆయన చెప్పినట్లుగా జీవించిన మరుక్షణము అందరి బ్రతుకులు ఏమైనాయంట? ఆత్మతో నింపబడ్డాయంట. హల్లెలూయా.
ఎప్పుడైతే ఆత్మతో నింపబడ్డాయో వారి బ్రతుకులు ఏమైనాయి అంట, ఎలా మార్చబడ్డాయో ఇక్కడ మనం చూద్దాం. చూడండి, ఆ ప్రధాని అంటాడంట, ఆ ద్రాక్షరసము ఎక్కడి నుండి వచ్చెనో ఆ నీళ్లు ముంచు తీసుకొని పోయిన పరిచారకులకు తెలియను కానీ విందు ప్రధానికి తెలియకపోయాను గనుక ద్రాక్షరసమైన ఆ నీళ్లు రుచి చూసినప్పుడు ఆ విందు ప్రధాని పెండ్లి కుమారుని పిలిచి అంటున్నాడంట. ఏమంటున్నాడంట? ప్రతి వారును మొదట మంచి ద్రాక్షరసము పోసి జనులు మత్తుగా ఉన్నప్పుడు జబ్బు రసము పోయెను, నీవైతే ఇది వరకును మంచి ద్రాక్షరసము ఉంచుకొని ఉన్నావని అతనితో చెప్పాను. హల్లెలూయా. మంచి ద్రాక్షరసము వలె మంచి ద్రాక్షరసం ఉంచుకొని ఉన్నావని చెప్పారంట. యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పినట్లుగా మనం ఎప్పుడైతే జీవిస్తామో అప్పుడు ఈ ఖాళీగా ఉన్నటువంటి ఈ కుండ, ఈ ఖాళీగా ఉన్నటువంటి ఈ దేహం ఏదైతే ఉందో ఆ దేహం ఏమవుతుందంటే ఆత్మతో నింపబడుతుంది. ఆత్మతో నింపబడిన మరుక్షణము మనం ఎలా మార్చబడతామంటే దేవునికి ఇష్టలుగా మనం మార్చబడతామంట. హల్లెలూయా. అయితే ఇక్కడ ప్రధాని అంటున్నాడు, ఎంతో మధురంగా ఉన్నది, ఎంతో మంచిది, ఎంతో మంచిది కానివి, ఎంతో మంచివాడివి అని చెప్పేసి దేవుడు సాక్ష్యం ఇచ్చినట్లుగా మన బ్రతుకుని యేసుక్రీస్తు ప్రభు ఏం చేశారంట? మార్చి వేశారు. హల్లెలూయా. ఆ కనాను విందులో, ఆ గలిలయ ఆ కనాను విందులో జరిగినటువంటి ఒక అద్భుతాన్ని దేవుడు ఏం చేశారంట? ఖాళీగా ఉన్న బండలోనికి, రాతి బాణాల్లోనికి ఏం చేశారంట? నీరుని నింపినట్లుగా ఆత్మ ఫలాలతో మన బండలను నింపి, మన దేహములను నింపి అక్కడ రుచికరమైనటువంటి ద్రాక్షరసముగా మార్చినట్లుగా మన ఆత్మలను ఏం చేశారంట? పరిశుద్ధాత్మతో నింపి మనల్ని మార్చాడంట. హల్లెలూయా. పరిశుద్ధాత్మగా మనల్ని ఏం చేశారంట? మార్చాడు. ఇక దేవుని దృష్టికి మనం ఎలా ఉన్నామంట? నీతిమంతులుగా ఉన్నాం, పరిశుద్ధులుగా కనబడుతున్నాం. ఆ పరిశుద్ధత నుంచి మనం ఏమాత్రం కూడా ఎడమకు కానీ కుడికి కానీ తొట్టిల్లిపోకుండా మనల్ని మనం ఏం చేసుకోవాలా? స్థిరపరచుకుంటూ ఉండాలి. ఇంకేంటంటే ఆత్మతో నింపబడిన వాడు ఏమై ఉన్నాడంట? ఇంకా ఆత్మతో మనం ఎప్పుడే యేసుక్రీస్తు ప్రభు వారు ఇంకేం చేశారంట? ఆత్మతో నింపాడు మనల్ని. ఆత్మతో నింపాడు. నింపగానే ఏమైంది అంటే కనుక ఎప్పుడైతే పరిశుద్ధాత్మ యేసుక్రీస్తు ప్రభు వారి మీదకి దిగి వచ్చిందో అప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు ఏమయ్యారంట? దేవుని కుమారుడు అయ్యాడంట. అప్పటి వరకు మనిషి కుమారుడిగా ఉన్నాడు, అవునంటారు కదంటారా? అప్పటి వరకు ఎలా ఉన్నాడు యేసుక్రీస్తు ప్రభు వారు? ఈ లోకంలోనికి మనిషి కుమారుడిగా వచ్చి మనిషి కుమారుడిగానే జీవించాడు. కానీ బాప్తిస్మము తీసుకున్న తర్వాత, బాప్తిస్మ అనుభవంలోనికి వెళ్ళిన తరువాత ఏమైంది అని అంటే కనుక వెంటనే దేవుని కుమారుడిగా మార్చబడ్డాడు. చూద్దాం, చూడండి, యోహాను సువార్త మొదటి అధ్యాయము 32వ వచనంలోనే ఉంటది. ఏమని అంటే కనుక, క్షమించండి, మూడో అధ్యాయము 3వ అధ్యాయము 33వ వచనం నుంచి చూద్దాం. చూడండి, ఆయన సాక్ష్యము అంగీకరించిన వాడు దేవుడు సత్యవంతుడు అనే మాటకు ముద్ర వేసి ఉన్నాడు. ఏలయనగా దేవుడు తాను పంపిన వానికి కొలత లేకుండా ఆత్మను అనుగ్రహించెను. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏమంట? యేసుక్రీస్తు ప్రభు వారికి కొలత లేకుండా ఆత్మని అనుగ్రహించాడంట. ఆత్మను అనుగ్రహించాడు కనుక ఆయన దేవుని ఎప్పుడైతే ఆత్మను అనుగ్రహించబడ్డాదో ఆ తర్వాత ఏమైందంటే అతను దేవుని కుమారుడిగా మార్చబడ్డాడు. అక్కడి నుంచి ఏం చేశాడంట? దేవుని మాటలే పలకడము తప్ప లోక సంబంధమైన మాటలు కానీ లోక సంబంధమైనటువంటి కార్యములు కానీ ఏవి కూడా ఇంకా చేయడానికి వీలు లేదు.
లేదు.
అక్కడ ఆయన చేయలేదు. ఇంకా అప్పటి నుంచి ఆయన ఏం చేశాడంటే ఇంకా దేవుని మాటలు పలకడం మొదలుపెట్టాడు. అందరిని ఆశీర్వదించడం మొదలుపెట్టాడు. కానీ శపించడం ఎక్కడ కూడా మనము చూడము. శత్రువులను సైతం ఆయన ఏం చేస్తాడంటే క్షమించి వారిని ఆశీర్వదించుకుంటూ వచ్చాడు. హల్లెలూయా. అక్కడ అదే అవుతుంది.
హల్లెలూయా.
ఏలయనగా దేవుడు తను పంపిన వానికి కొలత లేకుండా ఆత్మను అనుగ్రహించెను గనుక ఆయన దేవుని మాటలే పలుకును. తండ్రి కుమారుని ప్రేమించుచున్నాడు గనుక ఆయన చేతికి సమస్తమును అప్పగించబడెను.
హల్లెలూయా.
కుమారుని యందు విశ్వాసం ఉంచువాడే నిత్య జీవము గలవాడు. అంటే యేసుక్రీస్తు ప్రభు వారు మనం ఎప్పుడైతే ఆ యొక్క ఆత్మ పొందుకున్నటువంటి పరిశుద్ధాత్మను పొందుకున్నటువంటి యేసుక్రీస్తు ప్రభు వారి మీద ఎవరైతే విశ్వాసం ఉంచుతారో వారు ఆత్మతో నింపబడతారు. అంతేకాకుండా వారు నిత్య జీవ వారసులుగా మార్చబడతారు. హల్లెలూయా.
హల్లెలూయా.
కానీ కుమారునికి విధేయత కానివాడు జీవమును చూడడు గాని ఉగ్రత వాని మీదకి వచ్చును అంటున్నాడు. ఆత్మను పొందుకోకపోతే ఏమవుతుందంట? ఉగ్రత వాని మీదకి వస్తుందంట. ఏమొస్తుందంట? ఉగ్రత వాని మీదకి వస్తుంది. కాబట్టి అందుకే యేసుక్రీస్తు ప్రభు వారు ఏమంటారంటే ఆత్మను పొందుకోవాలని చెప్పేసి ఇక్కడ స్పష్టంగా మనకి తెలియజేస్తుంటున్నాడు. ఆయన ఎటు రీతిగా ఆత్మను పొందుకొని ఉన్నాడు, మనము కూడా అటు రీతిగా యేసుక్రీస్తు ప్రభు వారిని విశ్వసించి ఆయన ఆ పరిశుద్ధాత్మను మనం పొందుకోగలిగితే మనము నిత్య జీవ వారసులుగా మార్చబడతాము. హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి ఈరోజు మనం ఏ స్థితిని కలిగి ఉన్నాము? ఖాళీ రాతి బండల వలె ఉన్నామా? బాణాల వలె ఉన్నామా? రాతి బాణాలుగా ఉంటే గనక ఇంకాను నీలో ఆత్మ ఫలాలు అనేటువంటి నీరు లేకపోతే నీవు ఆత్మను పొందుకోలేవు. ఆ ఆత్మ ఫలాలు ప్రేమ, శాంతి, సమాధానం, సంతోషము, దీర్ఘశాంతము, దయాళత్వము ఇవేవి నీలో లేకపోతే దేవుని కుమారుడుగా మనం మార్చబడలేము. దేవుని కుమారుడుగా మనం మార్చబడలేకపోతే, ఆయన ఆత్మ కనుక మనం పొందుకోలేకపోతే నిత్య జీవాన్ని మనం కోల్పోతాం.
కాబట్టి ఈరోజు నీ స్థితి ఎలా ఉంది? ఇంకా లోక సంబంధమైనటువంటి ఆ అంధకారంలోనే నువ్వు జీవిస్తూ ఉంటే కనుక ఇదిగో పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు నీతో స్పష్టంగా మాట్లాడుతున్నాడు. బిడ్డ, ఇంతవరకు నీవు ఖాళీ బాణముల వలె ఉన్నావేమో, కానీ ఇక నీవు అంచుల మట్టికి నీవు నింపబడితే, అంచుల మట్టికి నీవు నింపబడగలిగితే కనుక దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. ఆయన ఆత్మతో నిన్ను నింపబోతున్నాడు. అంతేకాకుండా ఇంకేం చేయబోతున్నాడంట? ఆయన నిత్య జీవములోనికి మనల్ని తీసుకొని వెళ్ళబోతున్నాడు. కాబట్టి ఆ నిత్య జీవాన్ని మనం పొందుకోవాలి అంటే ఇక్కడ మనం ఏం చేయాలంట? ఆత్మను పొందుకుని వారిగా ఉండాలి. హల్లెలూయా. అంతేకాకుండా మనం ఏం చేయాలంట? ఆత్మ ఫలాలతో అంచుల మట్టిగా నింపబడి ఉండాలి. ఆయన ఆత్మను పొందుకున్న వారిగా ఉండాలి. యేసుక్రీస్తు ప్రభు వారిని విశ్వసించిన వారిగా ఉండాలి. అప్పుడే నిత్య జీవ వారసులుగా మనము మార్చబడతాము అంటున్నాడు. చూడండి, కుమారుని విశ్వాసం ఉంచి వాడే నిత్య జీవము గలవాడు అంటున్నాడు. కాబట్టి ఈ రోజు నిత్య జీవం వారసుడిగా మనం మార్చబడాలి అంటే ఆత్మను పొందుకుని వారిగా మనం ఉండాలి. ఒకవేళ పరిశుద్ధాత్మను కనుక మనం పొందుకోలేకపోతే ఈరోజు నిత్య జీవాన్ని మనం కోల్పోతాము. నిత్య జీవాన్ని కోల్పోవడమే కాకుండా ఆయన ఏమంటున్నాడంట, జీవము చూడడు గాని దేవుని ఉగ్రత వాని మీద నిలిచెను అంటున్నాడు. అదిగో మనము కుమారుని మీద విధేయత చూపించలేకపోతే, ఆయన కుమారుని విశ్వసించలేకపోతే, ఆ నజరేయుడైన యేసుని మనము అంగీకరించకపోతే, అదిగో ఆ నామాన్ని మనము నమ్మకపోతే నిత్య జీవం కోల్పోవడమే కాకుండా ఆ జీవాన్ని చూడలేమంట. కాబట్టి ఈరోజు మన బ్రతుకు ఎలా ఉందో మనం ప్రశ్నించుకుంటే గనక దేవుడు మన స్థితిగతులను మనకు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. ఆయన అంటున్నాడు, ఇదిగో ఈరోజు నీ బ్రతుకును నువ్వు మార్చుకోగలిగితే, అంచుల మట్టికి నీవు ఆత్మఫలాలతో నింపబడగలిగితే అప్పుడు ఆయన పరిశుద్ధాత్మని మనకు అనుగ్రహిస్తానంటున్నాడు. కాబట్టి ప్రియ సహోదరుడ సహోదరి, ఈరోజు ఇదిగో నీవింకను లోక సంబంధంగా అంధకారంలోనే ఉండిపోయావేమో, జాగ్రత్త. ఆత్మ ఫలాలతో నువ్వు నింపబడాలి. నీవు ఆత్మ ఫలాలతో ఎప్పుడైతే నింపబడ్డావో అప్పుడు పరిశుద్ధాత్మను పొందుకున్న వారిగా నీవు ఉంటావు. పరిశుద్ధాత్మను ఎప్పుడైతే పొందుకున్నావో అప్పుడు నీవు నిత్య జీవ వారసుడిగా మార్చబడతావు. జ్ఞాపకం చేసుకో, ఈరోజు నీ బ్రతుకు ఎలా ఉంది అది జ్ఞాపకం చేసుకుని నీ బ్రతుకును నువ్వు మార్చుకోగలిగితే కనుక ఇదిగో నిత్య జీవ వారసుడిగా నీవు మార్చబడతావు. అటువంటి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.